రాష్ట్రంలోని ప్రజలందరికీ, సామాజిక ఉద్యమకారులకు, బీసీ బిడ్డలందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని మేము నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. ఇవాళకి మూడో రోజు. మొదటి రోజు హైదర్గూడ హైదరాబాద్లోని బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ కేంద్ర కార్యాలయంలో దీక్ష చేస్తుండగా పోలీసులు భగ్నం చేసి పోలీస్ స్టేషన్కు, అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ తరలించారు. అక్కడ కూడా దీక్ష కంటిన్యూ చేశాము. ఆ తర్వాత తీసుకొచ్చి మల్లంపేట అంబేద్కర్ భవన్లో దించితే అక్కడ కూడా కంటిన్యూ చేశాము. నిన్న ఎల్బీ నగర్కు తరలిస్తే ఎల్బీ నగర్ నుంచి కూడా అక్కడ దీక్ష చేస్తున్న క్రమంలో అక్కడ అరెస్ట్ చేసి నిన్న మొత్తం అంతా కూడా హైదరాబాద్ అంతా 3 గంటలు తిప్పి 3 పోలీస్ స్టేషన్లలో తిప్పుతూ ఆచూకీ తెలియకుండా ఉండేటువంటి ప్రయత్నం చేశారు. అయినా కూడా దీక్షను కంటిన్యూ చేశాము. ఈరోజు మా అన్న బత్తుల సిద్ధేశ్వర అన్న యొక్క ఇంట్లో ఈ చర్చి గాగిల్లాపూర్లో చేస్తూ ఉన్నాం. మూడో రోజు కూడా కంటిన్యూ అవుతూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కామారెడ్డిలో బీసీలకు ఇచ్చినటువంటి హామీలు, అందులో ముఖ్యంగా కులగణన, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% వాటా అమలు చేసే వరకు కూడా మా పోరాటం ఆగదు. ముఖ్యమంత్రి గారు దయచేసి వెంటనే స్పందించి మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని కోరుతా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి మాటను అమలు పరచాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.